నేపాల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల మధ్య మన పర్యాటకులు చాలా మంది అక్కడ ఇరుక్కున్నారు. మరికొన్ని దేశాల నుంచి వెళ్ళినా ముఖ్యంగా భారతీయులు ఎక్కువగా వెళ్తారు నేపాల్. అయితే అక్కడ భారతీయుల మీద కూడా ఈ నిరసనకారులు వెంటపడ్డారు. ముఖ్యంగా వాలీబాల్ లీగ్ కోసం వెళ్ళినటువంటి ఉపాసన గిల్ అనే ఆవిడైతే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. అలాగే భారత్కు కూడా విజ్ఞప్తి చేశారు, నన్ను రక్షించండి అంటూ. ఆవిడ పొఖారాలో ఉన్నటువంటి ఒక హోటల్ని పూర్తిగా నాశనం చేసేశారట నిరసనకారులు. ఆవిడ వస్తువులన్నీ పూర్తిగా పోయాయి. అంతేకాకుండా ఈవిడ వెనకాల కూడా వెంటబడ్డారు ఈవిడిని కొట్టడానికి. చివరికి ఆవిడైతే నాది భారత్, నేను భారత్ నుండి వచ్చాను, నేను పర్యాటకురాలిని అని చెప్పినా సరే కొంతమంది ఇంకా విడిచిపెట్టలేదు. చివరికి ఆవిడైతే ఎలాగోలా తప్పించుకొని వచ్చింది. మరి కొంతమంది అప్పటికే అర్థం చేసుకొని కొట్టేటటువంటి వారిని అడ్డగించి ఆవిడనైతే సురక్షిత ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆవిడేమొచ్చేసి భారత్ని అభ్యర్థిస్తుంది, నన్ను రక్షించండి అంటూ. ఇప్పటికే భారత ప్రభుత్వం అయితే ఒక అడ్వైజరీ జారీ చేసింది. అలాగే ఇలా ఇరుక్కున్నటువంటి పర్యాటకుల్ని అక్కడ ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి వారికి ఏదైనా ప్రమాదం జరిగినా ఉత్తరప్రదేశ్ సరిహద్దు మీదుగా తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇప్పటికే చాలా మంది ఉత్తరప్రదేశ్ సరిహద్దు మీదకి వచ్చేసారు. ఎందుకంటే మనకి అక్కడికి విమానాలు ఇప్పుడు క్లోజ్ చేశారు, అంటే విమానాలు రాకపోకలు లేవు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కేవలం బస్సులు, కార్లు ఇలాంటి వాటి మీదే రావాలి. ఇప్పుడు అక్కడ ఆ సరిహద్దు ప్రాంతాల్లోకి చేరుకుంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేయవచ్చు. ఆ సరిహద్దు ప్రాంతాలకి మన విదేశాంగ శాఖ ఏమొచ్చేసి కొన్ని ఏర్పాట్లు చేసింది సరిహద్దు ప్రాంతాలకు వెళ్ళడానికి. దానికోసం ఇప్పుడు హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి వారు కూడా కొంతమంది ఇరుక్కుపోయారు. ఈ టైం వచ్చేసి నారా లోకేష్, ఆ టైం వచ్చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి.